అందరికీ నమస్కారం అండి. అయితే మనం పిచ్చి కుక్క ఏదైనా బయట కనిపిస్తే ఏం చేస్తాం? ఒక రాయి విసురుతాం. ఎందుకంటే అది మన మీదకి వచ్చి కరుస్తుందేమో అన్న భయంతోటో మరి ఏదైనా కావచ్చు, ఒక రాయి అయితే విసురుతాం దాని నుంచి మనం తప్పించుకోవడానికి. అయితే అది పిచ్చి కుక్క మామూలు సాధారణమైన కుక్క అని ఎలా తెలుస్తుంది? ఎందుకంటే ఏమీ లేకుండా ఉత్తుత్తునే అరుస్తుంటుంది చూసారా, దాన్ని పిచ్చి కుక్క అంటారు. మనం చూసే ఒక రకమైన ఆహాకారాలు అయితే చేస్తూ ఉంటుంది. అది ఏది కూడా నార్మల్గా ఉంటే చూడలేదు, అది కొంచెం ఏదో ఒకటి అరవడం కరవడం ఇటువంటివి చేయడం చేస్తుంది, దాన్నే పిచ్చి కుక్క అంటారు. అయితే మనుషుల్లో కూడా ఈ జాతికి సంబంధించిన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు. అతను ఎవరో ఏంటి అనేది అయితే మనం తెలుసుకుందాం. అతను ఎవరో కాదండి, పోసాని కృష్ణమురళి అనే ఒక పిచ్చి కుక్క. పిచ్చికి కూడా ఒక హద్దు ఉంటుంది. పిచ్చికి ఇంకా పరాకాష్ఠకు చేరిపోయినటువంటి వ్యక్తే పోసాని కృష్ణమురళి. అయితే నిన్న ప్రెస్ మీట్ పెట్టాడండి. అది అసలు ఎందుకు పెట్టాడు, ఏం చెప్పావు? ఏదైనా ఒక ప్రెస్ మీట్ పెడితే ఒక సబ్జెక్ట్, ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉంటుంది, దాని గురించి మాట్లాడాలి, దానికి సంబంధించినటువంటి ఏదైనా ఒక ఇష్యూ ఉంటుంది. అది కాకుండా అసలు పెట్టిన సబ్జెక్ట్ ఏంటి, చెప్పాలనుకున్నది ఏంటి, నువ్వేం చెప్పావు, ఏం మాట్లాడావు, ఏదైనా కామెంట్ చేయాలనుకున్నా కూడా ఎవరినో ఒకరిని కామెంట్ చేస్తారు. నువ్వు కామెంట్ చేయడానికి పెట్టావా? అదే ఇప్పుడు మామూలుగా అయితే కుక్కలు మామూలుగా అరవవు. పిచ్చి కుక్కలు అనుకోండి, ఏది పడితే అది, ఎలా పడితే అలాగా, దానికి ఒక రకమైన ఆహాకారం, ఒక ఇది ఉంటుంది. ఆ కోవకు చెందినవాడే పోసాని కృష్ణమురళి. అయితే మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రెస్ మీట్లో చాలానే మాట్లాడాడు. అవి ఏం మాట్లాడాడు అనేది అయితే మనం చూద్దాం. ఒకసారి పోసాని కృష్ణమురళినే మాట్లాడద్దాం, ఏం మాట్లాడాడు అన్నది. చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే మాట్లాడుతున్నాడండి, ఏం మాట్లాడాడు విందాం.
చంద్రబాబు అనేవాడు జయప్రద ఓ పెద్ద హీరో, ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు. Same the great NT Ramarao గారి ఇల్లాలు, ఆ విల్లాలని బజారుకి పంపించాడు. ఈయన కాదు, ఈయన
ఎన్టీ రామారావు గారి ఇల్లాలని లక్ష్మీ పార్వతిని బజారుకి పంపించాడంటండి. ఇప్పుడు బజార్ మనుషుల్ని బజారుకి కాబట్టి ఇంకెక్కడ పంపిస్తారండి? ఆల్రెడీ ఓ పెళ్లి చేసుకుని భర్త ఉండగా విడాకులు తీసుకోకుండా ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి దగ్గరికి నేను మీకు సేవ చేస్తాను, మీ జీవిత చరిత్ర రాస్తానంటూ చేరి ఎవరూ లేని సమయంలో ఆయన వీక్నెస్ మీద దెబ్బ కొట్టి నేను మిమ్మల్ని ఆయన పెళ్లి చేసుకుంటానన్నాడు, ఈమె చేసుకోమంది ఎవరికీ తెలియదు గదిలో ఏం జరిగిందో. ఆయన ఒక బలహీనతను పట్టుకుని మొగుడికి విడాకులు ఉన్న భర్తకు విడాకులు ఇవ్వకుండా ఆల్రెడీ అతనితో ఒక కొడుకును కని ఇంకొకరితో సాన్నిధ్యం చేసేవాళ్ళని ఏమంటారు? బజార్ మనుషులే అంటారు. కాబట్టి బజార్కే పంపిస్తారు వాళ్ళని, లేకపోతే ఇంకెక్కడ పంపిస్తారు? వీడికి మెంటల్ ఎక్కువైపోయినట్టుంది.
చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా? చంద్రబాబు లక్ష్మీ పార్వతి జీవితం నాశనం చేశావా? రే రామోజీరావు, అరే రామోజీరావు ఎందుకంటానంటే ఆయన మాది చాలా క్లోజ్, మేము తప్పే.
అంటే జయప్రద గారి జీవితాన్ని అయితే చంద్రబాబు గారిని నాశనం చేశారని చెప్పేసి అని అంటున్నాడండి. ఇంకోటి అంటున్నాడు, ఒరేయ్ రామోజీరావు, ఎవరైతే ఈరోజు కొన్ని వేల లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నాడో ఈనాడు పేపర్ ద్వారా కానీ, అలాగే ఈనాడు టెలివిజన్ ద్వారా కానీ, రకరకాల ఛానల్స్ ఉన్నాయి ఈటీవీలో కూడా, ప్రతి స్టేట్కి ఒక ఛానల్ ఉంది, తద్వారా కూడా ఆయన ఒక ఉపాధిని అయితే కల్పిస్తున్నాడు. అలాగే వీళ్ళు ఏడుస్తున్నటువంటి మార్గదర్శి చీట్ మీద ఎంతోమంది బతుకుతున్నారు, అలాగే ప్రియా పచ్చళ్ళ మీద బతుకుతున్నారు, వాళ్ళకి హోటల్స్ ఉన్నాయి దాని మీద ఎంతోమంది బతుకుతున్నారు. అలాంటి ఎంతోమందికి ఉపాధికి కల్పిస్తున్నటువంటి వ్యక్తిని ఒరే తురే అంటున్నాడు. వీడు బతుకెట్టుకుని వీడు ఎవరికైనా ఒక రూపాయి సాయం చేశాడా? ఎవరికైనా ఒక ఉపాధి కల్పించాడా? తొక్కుకుంటూ వస్తుమే తప్ప వీడు బతుకంతా ఎప్పుడైనా ఎవరినైనా పైకి తీసుకొచ్చాడని ఉందండి? ఎవరో లేదు. కాగా ఇకపోతే జయప్రద గారిని చంద్రబాబు నాయుడు మోసం చేశాడు అంటున్నాడు. అయితే జయప్రద గారు కూడా చెప్పారు దీనికి సంబంధించి గతంలో చాలా వీడియోల్లో ఆవిడ కూడా చెప్తుంది జరిగింది. పార్టీలో ఉన్నప్పుడు ఎంతో కొంత అసంతృప్తి ఉంటుంది, అందరినీ ముందుకు తీసుకురావాలని చెప్తున్నాడు. వీడు ఆల్రెడీ లక్ష్మీపార్వతిని ఏదో చేశారంటున్నాడు కదా, బజార్లో వదిలేశాడు అంటున్నాడు కదా, దాని గురించి కూడా పాపం ఆవిడ క్లియర్గానే చెప్పేసింది. ఆవిడ ఏమందో కూడా ఒకసారి చూద్దాం.
గారికి ఎన్టీఆర్ గారికి ఉన్న కాన్ఫ్లిక్ట్లో I feel really guilty that Chandrababu గారిని చూస్ ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది అనేది అప్పుడు పరిస్థితుల్లో కాన్, బట్ లక్ష్మీ పార్వతి గారు వల్ల పార్టీ ఎమ్మెల్యేలు అందరూ తీసుకున్న డెసిషన్లో నేనేమి చేయలేకపోయాను. But I'm thankful to Chandrababu also. ఆయన వల్ల మళ్ళీ నేను రాజ్యసభకి వెళ్ళడం కూడా జరిగింది. ఆయన ఇచ్చినటువంటి బెనిఫిట్స్లో నేను ఆయన ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఎప్పుడు నేనేమి తప్పుగా కూడా మాట్లాడలేదు. పార్టీ నేచర్ని మనం ఏం చేయగలం అంటే పాలిటిక్స్లో ఇది జరగకుండా ఉంటే అది ఆశ్చర్యపడాలి, కానీ
ఆవిడ ఒకటి క్లియర్గా చెప్పింది, పార్టీలో నాకు క్యాంపెయిన్ చేసింది ఆవిడ అప్పట్లో 94 ఎలక్షన్స్లో ఆవిడ క్యాంపెయిన్ చేసింది. కాకపోతే ఆవిడకి పోటీ చేసే అవకాశం రాలేకపోయింది. అయినా కూడా చంద్రబాబు నాయుడు గారు పార్టీ కష్టపడిందనే ఒకే ఒక ఉద్దేశంతో ఆవిడని రాజ్యసభకు అయితే పంపించడం జరిగింది. అయితే 94లో అకామిడేట్ చేయలేకపోయాడు ఆయన. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు వేరు. ఏదైతే లక్ష్మీపార్వతి ఎంట్రీ ఉందో ఆమె చాలా పట్టుదలగా ఎలా అయితే ముఖ్యమంత్రి పీఠాన్ని లాగేసుకుందారని చూసిందో, ఇవన్నీ చేయడం వల్ల నాకు అవకాశం రాలేదు. అక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అకామిడేట్ చేయడానికి చాలామంది ఉన్నారు, ఆయన మీద చాలా ప్రెజర్ ఉంది. అయినా కూడా నన్ను చంద్రబాబు నాయుడు గారు అయితే మర్చిపోలేదు, నన్ను రాజ్యసభకు అయితే పంపించారు. ఆ తర్వాత నేను ఆవిడ వేరే సమాజ్వాదీ పార్టీకి వెళ్ళింది. అయితే అవన్నీ వేరే విషయాలు. పార్టీలో ఉన్నప్పుడు అన్నిసార్లు అందరికీ న్యాయం జరగదు కాబట్టి నాకు కూడా అలా జరిగింది తప్ప నన్ను అయితే గుర్తించకపోవడం కానీ, ఆయన్ని నేను ఏదో అనడం కానీ, ఆయన నన్ను ఏదో అనడం కానీ ఎప్పుడు కూడా జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు నేను కష్టపడిన దానికి నన్ను రాజ్యసభను అయితే పంపించారని ఆవిడ క్లియర్గా చెప్పింది. కాకపోతే ఈ కుక్క మాత్రం అంటే ఆ విషయాలు ఎవరికీ తెలియదు, ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఎవరికీ తెలియదు కాబట్టి మనం ఏది చెప్తే ప్రజలు అది నమ్ముతారు కాబట్టి అని చెప్పేసి వీడు ఇష్టం వచ్చినట్టు మొరుగుతున్నాడు అనమాట. అరవట్ల మొరుగుతున్నాడు, కుక్క కదా.
ఇక ఇంకేమన్నాడు చూద్దామండి.
అరే రామోజీరావు, నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీపార్వతి దుష్టశక్తి దుష్టశక్తి అని ఆమె జీవితం నాశనం చేసావా?
అమ్మాయా? అమ్మాయి ఏంట్రా నాయన? అమ్మాయి ఇంకెక్కడ అమ్మాయి? అప్పటికే రామారావు గారి దగ్గరికి వచ్చేసరికి అది అమ్మాయి అయిపోయింది అప్పటికే. ఇంకా అమ్మాయి అంటావేంటి? దుష్టశక్తి కాకపోతే ఏం శక్తి అది? దుష్టశక్తి కాబట్టి రామారావు గారిని అలాగా ఈ రోజు వరకు రామారావు గారు ఎలా చనిపోయారు? గుండెపోటు అని ఆవిడ చెప్తే తప్ప, అదేదో మొన్న వివేకానంద రెడ్డి గారు గుండెపోటు అని చెప్పేసారు. అప్పట్లో ఇంత మీడియా ఇంత అవగాహన లేకపోతే గుండెపోటు అంటే నమ్మారు. అక్కడ ఏ పోటు వచ్చిందో, ఈమె పోటు పొడిచిందో ఎవరికీ తెలియదు. నువ్వు మళ్ళీ అమ్మాయి అంటున్నావు, బాలకుమార్ ఆమె అమ్మాయి అనడానికే.
నెక్స్ట్ ఉన్నాడు రాధా కిలాడి రాధాకృష్ణ. రాధాకృష్ణ లైవ్ లో 70 ఏళ్ల ఆడదాన్ని, 30 ఏళ్ళు 70 ఏళ్ళు ఆడదంటే ఎవరు? లక్ష్మీపార్వతి గారు, the great NT Ramarao గారి ఇల్లాలు. ఆ ఇల్లాలని ఒక 30 ఏళ్ల కుర్రాన్ని తీసుకొచ్చేసి ఈ 30 ఏళ్ల కుర్రోని లక్ష్మీపార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని
ఒరే, ఇలాంటి నువ్వు సాక్షి టీవీ ఒక్కడో చూసేవాడైతే నమ్ముతాడేమో తప్ప మిగతా అన్ని ఛానల్స్ చూసేవాళ్ళు ఎవరో నమ్మరు. 70 ఏళ్ళు ముసలిదాని దగ్గరికి ఎవడైనా వెళ్తాడరా? కథనం వేయడానికైనా వాళ్ళకైనా బుద్ధి ఉంటుందారా? కనీసం కొంచెం 30 ఏళ్ళు ఆడదాని దగ్గరికి 70 ఏళ్ళు వాడు వెళ్ళాడంటే ఎవడైనా నమ్ముతాడు. కాకపోతే 70 ఏళ్ళు ఆడదాని దగ్గరికి 30 ఏళ్ళోడు కుర్రోడు వెళ్ళాడని చెప్పేసి వాళ్ళ కథనాలు వేసారంట. ఈడు ఈడు సొళ్ళు ఇంకా పిచ్చి పీక్స్కి ఎక్కేస్తే ఏం మాట్లాడతాడో కూడా అర్థం కాదండి వీళ్ళు.
వాడు అంటే చాలా చీపు. ఎగ్జాంపుల్ తీసుకోండి, బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి, లేకపోతే దాన్ని కడుపు చేయాలి, హ హ హ హ అంటాడు. ఏమనాలి దాన్ని? వీడు కొడుకున్నాడు, తాగుతాడు, తిరుగుమోతు.
బాలకృష్ణ గారు, నందమూరి బాలకృష్ణ గారు ఒక ఆడియో ఫంక్షన్లో అక్కడ సరదాగా జరుగుతున్న థీమ్కి సంబంధించి ఒక మాట మాట్లాడారు. అంతే తప్ప ప్రతి ఆడవాళ్ళని కూడా అని ఆయన అయితే ఎక్కడ అనలేదు. దానికి సంబంధించి వీళ్ళందరూ మహిళా సంఘాలు వాళ్ళు వీళ్ళు 1-2 రోజులు హడావుడి చేశారు. వాళ్ళని కూడా చీ అన్నారు. అయితే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆడవాళ్ళు కూడా చాలామంది బయటకు వచ్చి బాలకృష్ణ గారు చాలా హుందాగా ఉంటారు, ప్రతి ఒక్కరితోని కూడా చాలా బాగా మాట్లాడతారని చెప్పారు. అప్పుడే ఖండించేశారు. ఈడొచ్చి మళ్ళీ 10 సార్లు బాలకృష్ణ ఒరేయ్ పిచ్చనా కొడకన, బాలకృష్ణకి ఈరోజు పుట్టిన పిల్లతో కూడా జై బాలయ్య అంటారా? బాలకృష్ణ అంటే అది, బాలయ్య బాబు అంటే అది. నువ్వు చెప్తే ఎవడో నమ్మేవాడైతే ఎవడో లేడు.
నీ చాలా చీపు. వాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అనుకో.
నారా చంద్రబాబు నాయుడు గారు ఆడవాళ్ళతో ఆడుకుంటాడ వారిని. నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది ఆడవాళ్ళతో ఆడుకున్నాడో చెప్పరా, నువ్వు లిస్ట్ చెప్పు.
వైసీపీలో చూపించండి, ఒకటి చెప్పండి జగన్ గారి గురించి.
ఒక్కడ చెప్పండి జగన్ గారి గురించి.
ఒకటేంట్రా నాయన జగన్ గారి గురించి చెప్పేది, నేను 3 చెప్తా. నేను బాబాయిని వేసావు, ఓ చెల్లి ఒంటరిది అయిపోయింది, ఇంకో చెల్లికి ఆస్తిలో సగభాగం ఏదో నీకు ఆస్తి ఇది ఉండి ఆవిడనేమో గోడకేసి కొట్టావు. అది ఆడవాళ్ళ మీద ఎవరినో ఎందుకు నువ్వు బయట ఆడలేళ్ళని ఎగ్జాంపుల్స్ చెప్తున్నావు. నువ్వు ఇంట్లో ఉన్న ఆడదాన్ని మీ జగన్మోహన్ రెడ్డి ఒకళ్ళని గోడకేసి కొట్టాడు, ఒకళ్ళని తండ్రి లేదా అనాథం చేశాడు, ఇంకొకటేమో తల్లిని వదిలేశాడు. తల్లిని వదిలేసిపోవడం పైగా ఆమెకి రొంకంట కట్టాడు మీ జగన్మోహన్ రెడ్డి. దాని గురించి మాట్లాడేవారా? అసలు షర్మిలమ్మ రాజశేఖర రెడ్డికి పుట్టింది కాదన్నట్టు ప్రచారం చేయించాడు. దాన్ని ఎక్కడైనా ఖండించాడా మీ జగన్? నువ్వు ఖండించావు కనీసం? ఇంతేదో పెద్ద ఆడవాళ్ళకి మహిళా సంఘాన్ని అధ్యక్షుడు నువ్వే అన్నట్టు మాట్లాడుతున్నావు కదా. జగన్మోహన్ రెడ్డి గురించి ఒకటేంటి బోల్డ్ చెప్పచ్చు. ఎవరో ఎందుకో ఇంట్లోనే చెప్పాను నేను ఇప్పుడు 3
అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను,
ప్రజలకి వీడు చెప్తున్నాడంట.
అస్సలు ఈ దొంగ వెధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు. ఏ పేపర్ నమ్మవద్దు, రామోజీరావు పేపర్ నమ్మవద్దు, వాడెవడు ABN Andhrajyothi వాడి పేపర్ నమ్మవద్దు, వాడి టైపీ నమ్మవద్దు. కేవలం వాడి ఏడుపు ఏంటంటే జగన్ గారు అతను దింపేయాలి. దింపడానికి ఏమైనా
ఇప్పుడు ఇది ప్రెస్ మీట్ దేనికో వీడికే అర్థం కావట్లా. చంద్రబాబు నాయుడు ఆడవాళ్ళతో ఆడుకున్నాడు అంటాడు, బాలకృష్ణ ఆడుకున్నాడు అంటాడు, ABN paper చూడొద్దంటాడు, టీవీ చూడొద్దంటాడు. అసలు వీడి బాధ టీవీ వాళ్ళ మీద, చంద్రబాబు నాయుడు మీద, రామోజీరావు మీద వీడికే ఒక క్లారిటీ లేదు.
చేద్దాం మనం, అతను పైకైనా పంపిద్దాం, యాడికైనా పంపిద్దాం, మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న కోటరీ ఉంది. వాళ్ళందరూ ప్రతిసారి ఇదే గోల. అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు, జగన్ గారిని సైకో అంటారు, జగన్ గారిని అరే, జగన్ గారిని అరే.
ఒరే నువ్వు రామోజీరావు గారినే అరే అంటున్నావు నువ్వు. నువ్వు ఆయన ఫిలిం సిటీలో ఎన్నిసార్లు పనిచేసి ఉంటావు? ఆయన పెట్టిన కూడు ఎన్నిసార్లు తిని ఉంటావు నువ్వు? జగన్మోహన్ రెడ్డిని సైకో అరే ఒరే అంటాను. అరే ఒరే అని ఎవడో ఈ రోజు వరకు కూడా సైకో అన్నాడు. సైకో కాబట్టి సైకో అని అంటారు. ప్రజల్ని హింసించేవాడిని సైకో అనకపోతే దేవుడు అంటాడు.
ఎవరు ఈ the great Nara Chandrababu Naidu. ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటారు చెప్పండి? మా వాళ్ళు అనుకుంటారు, మా క్యాస్ట్ వాళ్ళు ఏమనుకుంటారంటే పోసానికి ఇష్టపళ్ళకి బుద్ధి లేకుండా పోయింది, మన కమ్మ కులంలో పుట్టి కమ్మాన్ని తిడుతున్నాడు, కమ్మ నాయకుడిని తిడుతున్నాడు. అమ్మా నా
వీడు క్యాస్ట్ గురించి వీడు చెప్తున్నాడు, కమ్మోళ్ళు అందరూ వీడి గురించి ఇలా మాట్లాడారు. అరే నిన్ను అసలు ఆ క్యాస్ట్లో ఉంచారా నిన్ను? ఆల్రెడీ నిన్ను ఆ కొడాలి నాని గారిని వీళ్ళందరినీ వెళ్ళేసేసారు కదరా, ఇంకెక్కడున్నారు మీరందరూ? మీ అంతటి మీరు అసలు నువ్వు ఏ క్యాస్ట్ కూడా ఎవరికి తెలియని కూడా తెలియదు చాలా రోజుల వరకు. నువ్వు వచ్చి వైఎస్ఆర్సీపీలోకి వచ్చి నేను కమ్మోడిని, నేను కమ్మోడిని అని చెప్పుకోవడం వల్ల నువ్వు కమ్మోడు అని తెలిసింది తప్ప, లేకపోతే నీది ఏ కులమో, నువ్వు ఎవడో ఏంటో సినిమాలో నాలుగు కామెడీ సీన్లు చేస్తే చూస్తారు, నవ్వుకుంటారు, అంతే తప్ప నీ క్యాస్ట్ గురించి ఎవరికి అవసరం? జగన్మోహన్ రెడ్డికి మాత్రమే కులాలు కావాలి. రాజధాని పెడితే దాన్ని కమ్మ కులం అన్నాడు. అయినా కమ్మోళ్ళు, మీకులాంటి కమ్మోళ్ళు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సంఖ్య నాగుతున్నారు ఇంకానో, సిగ్గులేదు. మొన్న డ్రగ్స్ దొరికితే అది కమ్మోళ్ళదే, ఆ ఫ్యాక్టరీ కమ్మోళ్ళది కాబట్టి వాళ్ళకే వీళ్ళకే లింక్ ఉందని చెప్పేసి అది కమ్మోళ్ళదని చెప్పేసి వాళ్ళ మీద తోసాడు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి కమ్మ కుల ద్వేషం ఇంకెవరికే లేదు. నీకులాంటి వాడు ఆ కొడాలి నానిగాడు ఎలా ఎంతసేపు కాళ్ళ దండాలు అడ్డాలు ఆడు సంకనాకిన జగన్మోహన్ రెడ్డి సంకనాకిన రోజులు కూడా ఆ కులం బాగుపడదు. మీలాంటి ఎదవలు ఉన్న రోజులు అంతే.
Can say I'm Kamma.
నువ్వు ప్రౌడ్ ఫీల్ అవుతున్నావు, మిగతా వాళ్ళందరూ నీ మొహం మీద ఉమ్మొస్తున్నారు ఎదవకన.
So what? నేను మంచివాడిని, కమ్మ కులంలో పుట్టా. కమ్మ కులంలో ఇంకోటితో స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి.
అవును, మంచోడే ఉండాలి. అందుకనే నీతోటి ఎవడో స్నేహం చేయట్లే నువ్వు. ఎందుకంటే కమ్మ కులంలో పుట్టినా ఎందుకులేండి, బాగోదు, మళ్ళీ అనవసరంగా ఏదో స్ట్రైక్ పడుతుంది. కమ్మ కులంలో పుట్టినా అదేదో అంటారు కదా, ఓకే వదిలేయండి,
వాడు వెదవై ఉంటే ఫ్రెండ్షిప్ చేయొచ్చా? ఇప్పుడు నా కూతురు ఉంది,
చేయరు. వాడు వెధవై ఉంటే స్నేహం చేయొచ్చా అని అంటున్నాడు. వీడు వెధవ కాబట్టి వీడితో ఎవడో స్నేహం చేయడు. వీడు ఒక్కడే ప్రెస్ మీట్కి వస్తాడు. వీడి వెనకాల ఇండస్ట్రీకి సంబంధించిన చాలామంది కమ్మోళ్ళు, మ్యాక్సిమం ఉన్నవాళ్ళే కమ్మోళ్ళు ఉన్నారు ఇండస్ట్రీలో. వీడి వెనకాల ఎవడో రాడు. ఉన్నవాళ్ళు అందరూ కూడా దుకాణం సర్దేశారు ఆల్రెడీ.
నా పెళ్లి చేయాలి. అరే మన కమ్మడు ఎమ్మటే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేద్దాం మూడు ముళ్ళు శానీమునికి. నా కూతురికి పెళ్లి చేయాలంటే కమ్మాడై ఉండాలి. పురంధరేశ్వరమ్మ ఆమె ఎంత గ్రేట్ లేడీ, వీల్ చైర్ ఇస్తున్నాడు, మందులు ఇస్తున్నాడు అని ఓట్లేస్తారేమో. నువ్వు కూడా మన కులం మన కమ్మాడికి చెప్పండి, నువ్వు కూడా మంచి పని చేయరా ఎదవా అని చెప్పండి. మీరు చెప్పరు.
నేను కూడా అదే చెప్తున్నారా, నువ్వు కూడా మంచి పని చేయరా ఎదవకానా అంటున్నా నేను. నువ్వు చెయ్యు, అదే కదా నువ్వు చెప్పేది, నువ్వు కూడా చెయ్యు. ఒరే కమ్మ ఎదవకానా ఓ మంచి పని చేయరా అని అంటున్నా నేను కూడా. నువ్వు కూడా చేయట్లా.
మన కమ్మే, మన కమ్మే కావాలి. ఈ కమ్మ ఇలా ఉండంగా ఇంకో కమ్మ వచ్చింది, కమ్మ పురంధరేశ్వరమ్మ. ఆమె ఎంత గ్రేట్ లేడీ అంటే మనం అనుకుంటాము నారా చంద్రబాబు నాయుడే.
ఇప్పుడు వీడు అలా చేసి ఇలా చేసి ఆడవాళ్ళ మీద కూడా పడ్డాడండి. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కూతురు అయినటువంటి పురంధరేశ్వరి గారి మీద కూడా పడ్డాడు. ఆవిడ ఎప్పుడు కూడా ఏ కులానికి ఒత్తాస పలకలేదు, ఏ కులం వైపు ఉండలేదు, హుందాగా ప్రవర్తించింది ఆవిడే.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అలాగే ఉంది, అలాగే ఇప్పుడు బీజేపీలో పార్టీ. ఆవిడ యొక్క నడవడికే ఆవిడ యొక్క స్థాయి కొన్ని పదవులు ఆవిడకు వచ్చినాయి అని అంటే ఆవిడకు ఉన్నటువంటి హుందాతనమే తప్ప ఎవరికి ఏ టాలెంట్ లేకుండా రాజకీయాల్లో పైకి రావడం అనేది అంత ఆషామాషి విషయం కాదు. కాంగ్రెస్ పార్టీలో అంతే నిబద్ధతగా అంతే హుందాగా ఉంది కాబట్టి ఆవిడ కేంద్ర మంత్రి వరకు అవ్వగలిగింది. అలాగే బీజేపీలో ఉన్నప్పుడు కూడా అదే విధంగా ఆవిడ విధానం ఉంది కాబట్టే ఆవిడ ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలైంది. అటువంటి ఆవిడ కూడా ఈడు ఈ కుక్క, ఈ పిచ్చి కుక్క కులాన్ని అంటగడుతున్నాడు. ఇంకా వీడిని మామూలుగా కొట్టకూడదు, కనపడితే మాత్రం చెప్పు తీసి కొట్టాలి వీడిని.
ఇలా ఢిల్లీకి మన కమ్మోడనే, నీకు ఒక 500 రూపాయలు నీ మొఖాన్ని కొట్టాడనే.
సుజనా చౌదరి గారి ఫోటో పట్టుకొచ్చి మన కమ్మోడు అని చెప్పేసి రాయలేదన్నాడు. మరి అయితే వైఎస్ వివేకానంద రెడ్డి హత్య కేసులో ముఖ్య పాత్రధారుడని అవినాష్ రెడ్డిని అంటున్నారు. ఆడు మీ రెడ్డేనా? రెడ్డి అని చెప్పేసి పంపించలేదా వైఎస్ జగన్? రెడ్డోడు అని చెప్పేసి పంపించలేదా? ఎవడో ఏ కులాన్ని కాపాడు, అర్థమైందా?
మీరు
ఇదండి వీడు ఇంకా చాలా వాగుళ్ళు అయితే వాగాడు. అయితే అన్నట్లు కొన్ని కొన్ని ఆడి పిచ్చ పిచ్చ, ఆడి పిచ్చ, ఆడి మెంటల్ కృష్ణ అన్నారు కదా వీడిని. ఆ మెంటల్ ఏంటో, వీడు గొడవ ఏంటో, వీడిని మాత్రం కనపడ్డాడంటే ఎక్కడైనా ఆంధ్రాలో తిరగడీడు. ఎప్పుడు వస్తాడో తెలీదు. వైఎస్ఆర్సీపీ ఆఫీస్కి వస్తాడో లేదా అక్కడ హైదరాబాద్లో ప్రెస్ క్లబ్లో ఉంటాడు, నాలుగు మాటలు మాట్లాడతాడు, పోతాడు. వీడు వచ్చేది తెలియదు, పోయేది తెలియదు ఎవడికి. నిజంగా కనుక వీడు బయట కానీ తిరిగితే వీడికి ఇప్పి ఇప్పి పరిగెట్టించి కొడతారండి వీడిని, మామూలుగా కొట్టరు. కాబట్టి ఇలాంటి వాడు మాటలు పట్టించుకోకలద్దు. కాకపోతే వీడు చెప్పే నిజాలనుకుని నమ్మేవాళ్ళు చాలా ఉంటారు. కాబట్టి కొన్ని వాస్తవాలను అయితే ఏదైతే జయప్రద గారికి సంబంధించిందో మిగతా విషయాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇలాంటి కుక్కలు మరుగుతూనే ఉంటాయి. కాకపోతే అటువంటి వాళ్ళ మీద ఖచ్చితంగా రాయి అయితే వేయాలి. పిచ్చి కుక్క మీద రాయి వేయకపోతే అది మనల్ని కూడా కరుస్తుంది. కాబట్టి ఈరోజు వీడికి కూడా ఒక 2-3 రాళ్ళు వేయడం జరిగింది. సో ఇదండి పోసాని కృష్ణమురళి మాట్లాడినటువంటి అవాకులు చవాకులకు సంబంధించినటువంటి వీడియో. నా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే so please subscribe to my channel.